Breaking news. Jagtial జిల్లా కొండగట్టులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఆంజనేయ విగ్రహం సమీపంలో ఉన్న బొమ్మల దుకాణంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగి క్షణాల్లోనే ఎగిసిపడ్డాయి. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగినట్టు ప్రాథమిక సమాచారం. మంటలు వేగంగా వ్యాపించడంతో వ్యాపారులు, భక్తులు భయభ్రాంతులకు గురయ్యారు. ఇక పరిస్థితిని గమనించిన స్థానికులు వెంటనే ఫైర్ ఇంజన్కు సమాచారం అందించడంతో అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలను అదుపులోకి తెచ్చారు. అగ్నిమాపక సిబ్బంది వచ్చేలోపే దాదాపు చాలా ఆస్తి నష్టం జరిగినట్టు అంచనా. జగిత్యాల జిల్లా కొండగట్టులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఆంజనేయ విగ్రహం సమీపంలో ఉన్న బొమ్మల దుకాణంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగి క్షణాల్లోనే ఎగిసిపడ్డాయి. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగినట్టు ప్రాథమిక సమాచారం. మంటలు వేగంగా వ్యాపించడంతో వ్యాపారులు, భక్తులు భయభ్రాంతులకు గురయ్యారు. ఇక పరిస్థితిని గమనించిన స్థానికులు వెంటనే ఫైర్ ఇంజన్కు సమాచారం అందించడంతో అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలను అదుపులోకి తెచ్చారు. అగ్నిమాపక సిబ్బంది వచ్చేలోపే దాదాపు చాలా ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా. రైట్, ఇక ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్, ఇంత భారీ అగ్ని ప్రమాదానికి గల కారణాలేంటి? ఏమైనా ప్రాణ నష్టం జరిగిందా? ఏంటి పరిస్థితి అక్కడ సిచ్యువేషన్?
ఎస్ అనిల్, అయితే కొండగట్టు పుణ్యక్షేత్రం దేవ దేవస్థానానికి సంబంధించి అక్కడ చాలా మంది అక్కడ ఒకవైపు పుట్టకొట్టు కోసం అక్కడ షాపులను ఏర్పాటు చేసి బొమ్మల షాపులుగా అమ్ముకుంటూ చేస్తారు. అయితే నిన్న నైట్ ఒకే విధంగా ఒకవైపు అనుకోకుండా అక్కడ పెద్ద ఎత్తున ఆ షాపులలో మంటలు ఎగిసిపడడం జరిగింది. అయితే స్థానికులు చూస్తుండేసరికి ఒకవైపు దాదాపు ఒక ముప్పై వరకు కూడా ఆ షాపులు అయితే బొమ్మల షాపులు ఆ దగ్ధం వాళ్ళ ముంగటనే దగ్ధం కావడం జరిగింది. ఒక షాపు నుంచి వెళ్ళి మరో షాపు కూడా ఆ మంటలు వ్యాపించడంతో చాలా వరకు అక్కడ ఆస్తి నష్టం కూడా వాటిల్లిందని చెప్పవచ్చు. అంటే మంటలు అంటుకోగానే ఒకవైపు అక్కడ ఉన్న షాపులో ఉన్న వారైతే బయటకు రావడం జరిగింది. ఒక షాపు నుంచి ఒక షాపుకు మొత్తం ఆ బొమ్మల షాపులు కాబట్టి వరుసగా అంటుకుంటూ దాదాపు ఒక ముప్పై షాపుల వరకు కూడా దగ్ధం కావడం జరిగింది. అయితే స్థానికులు చెప్తున్న ప్రకారంగా చూసుకున్నట్టయితే షార్ట్ సర్క్యూట్ తోటి అది మంటలు అంటుకోవడం జరిగింది. అకస్మాత్తుగా ఎవరు చూడక ముందే అంటుకోవడంతో బయటకు పరుగులు పెట్టడం జరిగింది. అనంతరం అవి బొమ్మల షాపులు కావడంతో కూడా ఒక షాపు నుంచి ఒక షాపుకు వ్యాపించి దాదాపు ఒక ముప్పై షాపుల వరకు కూడా దగ్ధం కావడం జరిగింది. స్థానికులు వెంటనే ఫైర్ సిబ్బందికి అయితే సమాచారం అందించడం జరిగింది. ఫైర్ ఇంజన్ వచ్చి మంటలను అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేయడం జరిగింది. మంటలను అదుపులోకి తీసుకుంటున్న సమయంలోనే మాత్రం ఈ ముప్పై షాపులు అయితే ఒకే విధంగా దగ్ధం కావడం జరిగింది. వాళ్ళ అక్కడ పొట్టకూటి కోసం వస్తారు, అక్కడ మొత్తం షాపులను ఏర్పాటు చేసుకుని వాళ్ళు బొమ్మల షాపులుగా అమ్ముకుంటూ వాళ్ళ జీవనోపాధి పొందుతారు. కానీ చూస్తుండేసరికి అంటే ఒకేసారి ఇలా మంటలు అంటుకున్నాయి, అదే విధంగా వ్యాప్తి చెంది మొత్తం కూడా మంటలు ఆ మొత్తం షాపులన్నీ దగ్ధం కావడంతో కూడా వాళ్ళు నిరాశలుగా పడిపోయిన పరిస్థితి అయితే చెప్పవచ్చు. చాలా వరకు ఆస్తి నష్టం అయితే వాటిల్లిందని చెప్పవచ్చు. ఒక్కొక్క షాపులో దాదాపు ఒక ఆరు లక్షల నుంచి ఏడు లక్షల సామాన్ వరకు ఉంటుంది. ఆ సామాన్ మొత్తం కూడా వాళ్ళది దగ్ధమైపోయింది. వాళ్ళు అందులోనే నివాసం ఉంటారు కాబట్టి వాళ్ళ సామాన్లు ఇంకేమేమి ఉన్నాయో అవి కూడా మొత్తం మేము నష్టపోయామనే కోణంలో కూడా అక్కడ ఉన్న ఆ స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. చూస్తుండేసరికి ఆ మంటలు వ్యాప్తి చెందడంతో ఒకే విధంగా మొత్తం దగ్ధమైన పరిస్థితి, అంటే షార్ట్ సర్క్యూట్ తోటే ఆ మంటలు వ్యాపించాయని కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ స్పష్టంగా కనబడుతుందని చెప్పవచ్చు. దాదాపు ఒక ముప్పై షాపులు అంటే ఆ ఒక కోటి పై ఇచ్చుకు కూడా ఒకవైపు ఆస్తి నష్టం కూడా జరిగిన పరిస్థితి అయితే అక్కడ స్పష్టంగా కనబడుతుంది. వాళ్ళకు నష్టపరిహారం కూడా అందించాలని కూడా అక్కడ ఉన్న షాపుల యజమానులు కూడా వాళ్ళు వాళ్ళు వేడుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. అని
రవీందర్, మనం చూడొచ్చు నిత్యం దర్శనం కోసం అయితే భక్తులు భారీగా పోటెత్తే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ ఘటన సమయంలో భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది? అక్కడ భక్తులు ఏమంటున్నారు? దుకాణ యజమానులు ఏమంటున్నారు?
ఎస్, మీరన్నట్టుగా అనిల్, ఒకవైపు కొండగట్టు అంజన్న పుణ్యక్షేత్రానికి దర్శించుకోవడానికి చాలా వరకు భక్తులు వస్తారు. స్వామివారిని పైన దర్శించుకొని కింద ఆ ఏవైతే హనుమాన్ విగ్రహం ఉందో ఆ హనుమాన్ విగ్రహం దగ్గర ఈ బొమ్మల షాపులు అయితే చాలా వరకు అక్కడ ఉంటాయి. అసలు అక్కడ కూడా స్వామివారిని దర్శించుకొని అదంతా కూడా భక్తులు అక్కడ వే నుంచి కూడా వెళ్తూ ఉంటారు, అక్కడ నుంచి వెళ్ళి ప్రయాణిస్తూ ఉంటారు. కానీ కాకపోతే అక్కడ ఆ రాత్రి వేళ కావడంతో కూడా కొంచెం మంది భక్తులు అయితే తక్కువ ఉండడంతో ఇంకా ప్రాణ ప్రాణాపాయం అయితే తప్పిందని మనం చెప్పవచ్చు. ఎందుకంటే అది రాత్రి సమయం కావడంతో కూడా అక్కడ భక్తులు అనేది కొంచెం రద్దీ తక్కువ ఉంది. రద్దీ తక్కువ ఉండడంతో ఈ మంటలు వ్యాప్తి చెందాయి. వ్యాప్తి చెందడంతో కూడా ఒకవైపు అందులో ఉన్న ఒక షాపుకు అంటుకోవడంతో వాళ్ళు పరుగులు ఎత్తడము, బయటకు రావడంతో అక్కడ ఉన్న మొత్తం భక్తులు కూడా ఆ దూరంగా వెళ్ళడం జరిగింది. వెళ్ళడంతో కూడా అక్కడ ప్రాణ నష్టం కూడా తప్పిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రద్దీ ఉండే ప్రాంతం అదంతా కూడా, ఎందుకంటే అంజనను దర్శించుకొని వచ్చిన అనంతరం కూడా కింద ఒక పెద్ద భారీ విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం కాడికి కూడా వచ్చి వాళ్ళు అక్కడ కూడా చుట్టూ తిరిగి ఆ స్వామి స్వామివారిని దర్శించుకొని అక్కడ మొత్తం షాపులు ఉంటాయి కాబట్టి వాళ్ళు అక్కడే ఆ ఒకవైపు కొనుగోలు చేస్తారు. ఎందుకంటే పిల్లలకు కావచ్చు, వచ్చిన వారికి కూడా ఏమన్నా సామాన్ కావాలన్నా కూడా అక్కడి నుంచి అలా తీసుకువెళ్తారు. కాబట్టి అదంతా రద్దీ ప్రాంతమే మీరు అన్నట్టు. ఆ రద్దీ ప్రాంతంలో కూడా ఒకవైపు రాత్రి వేళ కావడంతో కూడా కొంచెం రద్దీ తగ్గిందని చెప్పవచ్చు. ఎందుకంటే నిన్న ఆ శనివారం కావడము అంజన్నను దర్శించుకోవడానికి చాలా వరకు వేల సంఖ్యలో భక్తులు వస్తారు. ఆ భక్తులు వచ్చిన సమయంలో ఇటువంటి ప్రమాదం చోటు చేసుకున్నట్టయితే ఇంకా చాలా వరకు ఆ ఈ ప్రాణాపాయ స్థితి కూడా ఉండే అవకాశం ఉంటుండే. కాకపోతే ఈ ప్రమాదం కూడా తప్పిందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ షాపులు మొత్తం దగ్ధం కావడంతో వాళ్ళు పరుగులు తీయడం జరిగింది. ఆ షాపులన్నీ మొత్తం అంటుకోవడం, ఒకటి నుంచి ఒకటి వ్యాప్తి చెందడం, మొత్తం కూడా దగ్ధం కావడంతో కూడా చాలా వరకు ఆస్తి నష్టమే జరిగింది. ఇంకా ప్రాణాపాయ నష్టం అయితే జరగలేదు. ఎందుకంటే వాళ్ళ సిలిండర్లు కూడా అందులోనే ఉంటారు, వాళ్ళు అందులోనే వంటలు చేసుకోవడం, అందులోనే తినడం ఉంటుంది కాబట్టి ఆ సిలిండర్లు కూడా ఇంకా పేలకపోవడంతో ఇంకా భారీ ప్రమాదం తప్పిందని చెప్పవచ్చు. ఆ సిలిండర్లు గిట్ట పేలినట్టయితే చాలా వరకు అవి మంటలు వ్యాప్తి చెందేవి, బ్లాస్టింగ్ కూడా జరిగేది. కాకపోతే అక్కడ ఉన్న ప్రా ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకు కూడా ఆ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఈ ప్రమాదం జరగకపోవడంతో చాలా వరకు ప్రాణ ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించుకున్నట్టే చెప్పవచ్చు. అదేవిధంగా చాలా వరకు ఆస్తి నష్టం కూడా, ఇంకంటే ఇంకా దూరం కూడా మంటలు వ్యాప్తి చెందలేవు. ఈ సిలిండర్ బ్లాస్ట్ అయినట్టయితే చాలా వరకు పెద్ద ప్రమాదమే జరుగుండేది అనిల్. అయితే ఇప్పుడు అక్కడ సిలిండర్లు పేలకపోవడం, ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం పోవడంతో కూడా ఒకవైపు ప్రాణ నష్టం కూడా తప్పిందని చెప్పవచ్చు. భారీగా మంటలు అయితే వ్యాప్తి చెందాయి. ఒకవైపు ఫైర్ సిబ్బంది వచ్చి చాలాసేపు మంటలను ఆపే ప్రయత్నం చేశారు. ఒకవైపు ఇప్పుడైతే అదుపులోకి తీసుకువచ్చే తీసుకువచ్చారు. ఆ కాకపోతే ఆస్తి నష్టమే జరిగింది, ప్రాణాపాయ స్థితి అయితే ఎవరికి జరగలేదు, ఎవరికి కూడా గాయాలు కాలేవని చెప్పవచ్చు అని.
రవీందర్, ఈ అగ్ని ప్రమాద నేపథ్యంలో ఆలయ అధికారులు దర్శనాలకు సంబంధించి ఎలాంటి ఏమైనా సూచనలు చేశారు? ఎందుకంటే ఆదివారం కావడంతో భక్తులు కూడా పోటెత్తే అవకాశం కూడా ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి సమాచారం అందిస్తున్నారు? అసలు దర్శనాలకు సంబంధించి ఎలాంటి ప్రణాళిక రచిస్తున్నారు ఆలయ అధికారులు?
ఎస్, మీరు అన్నట్టుగా అనిల్, అయితే కొండగట్టు అంజన్నను దర్శించుకోవడానికి ఒకవైపు శనివారం నాడు వస్తారు. మార్నింగ్ వచ్చి ఉదయం వేళలోనే అంజన్నను దర్శించుకొని అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. స్వామివారిని దర్శించుకొని అక్కడే దాని చుట్టుపక్కల ఉన్న, అంటే కింద వాళ్ళు పైన దర్శించుకొని వచ్చిన అనంతరం కూడా కింద ఈ స్వామివారిని దర్శించుకొని చుట్టుపక్కల ప్రాంతాలలో వాళ్ళు అక్కడ రూములు తీసుకొని అక్కడే నివాసం ఉంటారు, నిద్ర చేస్తారు. అంటే రాత్రి వేళలో అక్కడ నిద్ర చేసిన అనంతరం కూడా తెల్లవారి సమయంలో అక్కడే వంటలు చేసుకుని తిని స్వామివారికి వచ్చినట్టుగా అక్కడ ఫీల్ అవుతారు. అయితే ఆ చుట్టుపక్కల ప్రాంతంలో కూడా వాళ్ళు భక్తులు వచ్చి అక్కడ నివసిస్తారు కాబట్టి, ఎందుకంటే ఇంత పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది కాబట్టి ఎవరు కూడా అక్కడ ఆ ప్రాంతానికి అయితే వెళ్ళవద్దు. ఆ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు మొత్తం దగ్ధమై ఉంది. అది ఇంకా మంటలు ఆ వేడి ఉంది కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడా ఎవరు కూడా వెళ్ళవద్దు. ఆ స్వామివారిని అక్కడ ఉన్న ఆంధ్ర పెద్ద భారీ విగ్రహాన్ని కూడా దర్శించుకోవడానికి ఎవరు కూడా అక్కడ వెళ్ళవద్దని ఒకవైపు ఆలయ అధికారులు అయితే సూచన ఇవ్వడం జరిగింది. పోలీస్ సిబ్బంది కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే అది మొత్తం కూడా మంటలను అదుపులోకి తీసుకువచ్చి అక్కడ ఉన్న మొత్తం పరిసర ప్రాంతాలను క్లియర్ చేసిన అనంతరమే కూడా ఆ ప్రాంతంలోకి వెళ్ళాలనే కోణంలో కూడా ఇప్పటివరకు ఆలయ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఈ మంటలను ఆర్పడానికి ఫైర్ సిబ్బంది వచ్చిన అనంతరం కూడా పోలీసులు అక్కడికి రావడం జరిగింది. భక్తులను కూడా అక్కడికి ఎవరిని కూడా ఎవరిని కూడా వెళ్ళనీయకుండా అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈ రోజు మొత్తం కూడా మార్నింగ్ సమయం కాబట్టి కంపల్సరీ అక్కడ ఎవరిని కూడా లోపలికి అలౌ చేస్తలేరు.
Right
ఎందుకంటే ఆ ప్రాంతం అంతా కూడా క్లియర్ అయిన అనంతరమే అక్కడ మొత్తం క్లియర్ అయిన తర్వాతనే అక్కడికి వెళ్ళాలనే కోణంలో కూడా భక్తులకు సూచనలు ఇవ్వడం జరిగిందని చెప్పవచ్చు అనిల్.
right Ravinder, thank you.